KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
చూశారో చూడలేదో నాకైతే తెలియదు, కానీ అటువంటి నాయకుల్ని కలిసేటటువంటి భాగ్యం మాకు కలిగింది. అటువంటి నాయకుల్ని చూసి వాళ్ళతో సంభాషించి వాళ్ళతో కలిసి ప్రయాణం చేసేటటువంటి భాగ్యం మాకు మిరియాల వెంకట్రావు గారి ద్వారా కలిగింది. నివాళులు అర్పించవలసిందిగా మిరియాల రాఘవరావు గారి సౌజన్యంతో తనీష్ అల్లాడ గారిని, అడ్డగడ్డ జీవన్ కుమార్ గారిని, మిరియాల ప్రీతం గారిని కోరుతున్నాను సభాముఖంగా.
జ్యోతి మనలో ఉన్నటువంటి చీకట్లు ఏవైతే ఉన్నాయో, మనలో ఉన్నటువంటి అజ్ఞానం ఏదైతే ఉందో దానిని పారద్రోలి మనకి, మన జీవితాలకి, మన భవిష్యత్తుకి వెలుగులు ప్రసాదించాలని కోరుకుంటూ, ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ జ్యోతిని వెలిగించడమే కాకుండా మన కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహామహనీయులు స్వర్గీయ వంగవీటి మోహన రంగారావు గారు, అట్లాగే స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారు, స్వర్గీయ పుంజాల శివశంకర్ గారు, స్వర్గీయ నల్లా సూర్యచంద్రరావు గారు, అటువంటి మహామహనీయులకి మనం నివాళులు ఘనంగా అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవాలనేటటువంటి తలంపుతో ఈ కార్యక్రమాన్ని, జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ జోహార్, జోహార్ మిరియాల వెంకట్రావు, జోహార్ జోహార్. ఈవేళ మిరియాల వెంకట్రావు గారి 11వ వర్ధంతి సందర్భంగా ఈ తేదీ అలా ఇస్నాపూర్ టు చందానగర్ కార్యక్రమానికి ఒక అస్తిత్వ వేదిక అయింది. వారి యొక్క భావజాలాన్ని భావితరాలు మన ముందుకు తీసుకుని వెళ్ళడానికి మనకు ఒక ఆలంబనైందని మనసావాచ కర్మణ తెలియజేసుకుంటూ, మన ప్రతి ఒక్కరి స్వగృహాలలో ఉండవలసినటువంటి చరిత్రని, చరిత్ర గ్రంథాలని దయచేసి తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. సత్కరిస్తున్నారు చరిత్రకారులు కోటిపల్లి సుబ్బారావు గారు, అట్లాగే జనసేన నాయకులు కోటిపల్లి సుబ్బారావు గారు, సాయి ప్రసాద్ గారు, వారి ఇరువురిని కూడా సత్కారం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను మిరియాల రాఘవరావు గారి చేతుల మీదుగా. కోటిపల్లి సుబ్బారావు గారు, సాయి ప్రసాద్ గారు, వారిని సత్కరించవలసిందిగా మిరియాల రాఘవరావు గారిని. చందు సత్యనారాయణ గారు ఎక్కడున్న వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాను. కోటిపల్లి సుబ్బారావు గారు చరిత్రకారులు, ద్వారబంధాల చంద్రయ్య గారి జీవితాన్ని వెలికి తీసినటువంటి చరిత్రకారులు. వారు ఒక చరిత్రకారుడిగా మరొక చరిత్రకారుని గుర్తించడం, గౌరవించడం నా బాధ్యతగా భావించి కోటిపల్లి సుబ్బారావు గారిని సత్కరిస్తున్నాం. అట్లాగే జనసేన నాయకులు కోటిపల్లి సాయి ప్రసాద్ గారు, వారు సామాజికంగా ఏ కార్యక్రమం జరిగినా వారు జంట నగరాలలో విచ్చేసి ఆ కార్యక్రమాలకు వాళ్ళ సౌజన్యాన్ని అందజేస్తున్నారు. వాళ్ళకి మా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ, శ్రీమతి కొల్లిపర పార్వతీదేవి గారు చేశారు. రాఘవరావు గారి అమృత హస్తాలతో మీకు సత్కార కార్యక్రమం. అట్లాగే మిరియాల రాఘవరావు గారి అమృత హస్తాలతో కాపులు, తెలగాలు, బలిజలు 1952 నుంచి 2024 వరకు మన చరిత్రకు సంబంధించిన పార్ట్ 3, దానిని పొన్నాల లక్ష్మయ్య గారికి మిరియాల ప్రీతం గారు అందజేయడం జరిగింది. వారిని సతీ సమేతంగా సత్కరిస్తున్నాం, పొన్నాల లక్ష్మయ్య గారిని, వారి శ్రీమతి గారిని. వారి సత్కార అనంతరం శ్రీమతి కీర్తినాయుడు గారిని ప్రసంగించవలసిందిగా సుప్రసిద్ధ సినీ మరియు టీవీ యాక్ట్రెస్ వారి. అలాగే మన దక్షిణాపథాన్ని కాపుగాసిన తెలగ బలిజల సమగ్ర చరిత్ర పార్ట్ 1, చరిత్ర వాహినిలో ఉత్తరాంధ్ర కాపుని స్వాగతిస్తున్నాను.
కొల్లిపర పార్వతి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను, అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. మిరియాల రాఘవరావు గారి అమృత హస్తాల మీదుగా రాఘవరావు గారు కొల్లిపర పార్వతీదేవి గారిని, సంధ్య గారిని, ఏనుగుల సత్యచైతన్య రాయలు గారు వారి ముగ్గురిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు పిసిసి మాజీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ దిగ్గజ నేత, గౌరవనీయులు మాన్య మహోదయులు, సహృదయ సార్వభౌములు వి హనుమంతరావు గారిని ప్రసంగించవలసిందిగా సభాముఖంగా సవినయంగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ప్రతి సంవత్సరం దీపావళి తర్వాత వనభోజనాలు. నేను గతంలో ఇప్పటి వరకు 4-5 సార్లు వచ్చా. ఈ ప్రాంతం ఒకనాడు మిరియాల వెంకట్రావు గారు, ఇవాళ మిరియాల రాఘవరావు గారు కాపుల గురించి పరిచయం చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు. గతంలో క్యాబినెట్లో ఉన్నప్పుడు కూడా మిరియాల వెంకట్రావు గారు కాపుల అభివృద్ధి, కాపుల గురించి ఆలోచన చేసేవారు. మన దాంట్లో ముఖ్యంగా కాపులు, తూర్పు కాపు, బలిజ, అదేవిధంగా తెలుగు, ఆఖరుకు తెలంగాణకు వస్తే మున్నూరు కాపు, వీళ్ళందరూ ఏకమైతే గతంలో మా మిత్రుడు సోదరుడు కేంద్ర మంత్రి అయినటువంటి చిరంజీవి గారికి ఆ రోజులలో నాకు బాగా తెలుసు, తిరుపతిలో నువ్వు రాజీనామా చెయ్యకు, కేంద్ర మంత్రి అయితే కానీ నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పినా ఆ రోజులలో ఆయన పట్టించుకోలే. మనకు అవకాశం ఉంది కానీ తొందర ఎక్కువ ఉండదు. ఆ తొందర తక్కువ చేసి ఇవాళ మన దాంట్లో ఐఏఎస్, ఐపీఎస్, అదేవిధంగా ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా ఇప్పటి వరకు ఒక టీవీ ఛానల్, ఒక పత్రిక పెట్టాలని ఆలోచన రాలేదు. ఇప్పటికైనా రాఘవరావు ఇటు ఇట్లా అనకు, పెట్టును. నేను అనేది ఏంటంటే ఎప్పటి వరకు అయితే మన సంగతి ప్రజలకు తెలవాలి, మన ఆలోచన తెలవాలి. మనం బడుగు బలహీన వర్గాల గురించి వస్తాం, వాళ్ళకు సేవ చేస్తామనే దృక్పథం రావాలి. అదేవిధంగా మా చెల్లెళ్ళు అక్కలు చాలా మంది ఇక్కడ కూర్చున్నారు. కానీ నాదొక వినతి ఉన్నది, మన ఇన్ని కులాలు అందరూ కూడా అగ్రికల్చర్కి వెళ్ళి వచ్చిన వాళ్ళే, వ్యవసాయం చేసిన వాళ్ళే. మీరు ఎక్కడికి పోయినా అది శ్రీరామ్ సాగర్లో కానీ నిజాం సాగర్లో కానీ ఆనాడు నిజాం తలపెట్టినటువంటి ఆనాడు ఏది బ్రిడ్జ్ కట్టాలని ఆలోచన చేస్తే అందరికంటే ముందు మీరే వచ్చారు. ఇప్పటికి కూడా నిజామాబాద్లో చాలా మంది ఏది కాపులు ఉన్నారు. అంటే మీకు వ్యవసాయం మీద బాగా దృష్టి, దానితో పాటు చదువులో కూడా ఇవాళ ఎంతో మంది, రంగయ్య నాయుడు గారు కూడా కేంద్రంలో మంత్రి అయిండు. 27% బీసీలు కలిస్తే, ఎస్సీలు కలిస్తే మనవాడు ముఖ్యమంత్రి అవుతాడు. అంటే దానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఏదైనా ఇవాళ కాకుండా రేపు వస్తాం రా బాబు, ఇవాళ మాకు జనం ఉంది. ఏం జనం రా బాబు ఇది? నేనేదో విజయవాడనో గుంటూరో కృష్ణా జిల్లానో ఈస్టో వెస్ట్లో ఉన్నట్టున్నది. ఇంత జనం ఆరా బాబు? తినేటోడు తింటున్నాడు, వెళ్ళిపోయేటోడు వెళ్ళిపోవాలి, వస్తూనే ఉన్నాడు. అంటే అభిమానం కనుక ఈ అభిమానంతో నేను ఒక రిక్వెస్ట్ పెడుతున్నా, లేనివాడు పిల్లవాడు మంచివాడైతే అతని పురోగతి బాగున్నది, మామకు అత్తకు రెస్పెక్ట్ ఇస్తాడని పెళ్లి చేసిన రోజు నిజమైన న్యాయం జరుగుతుందా? ఉన్నవాడు ఉన్నవాడే, ఒక్కొక్కడు అది మ్యారేజ్లల్లా పెద్ద పెద్ద అంటాడా లేదా? కనుక నా ఉద్దేశంలో ఒకనాడు కాకుండా నేను ఈ వేదిక మీద ఒక పిలుపు ఇస్తున్నా, మన వాళ్ళు ఒక పత్రిక పెట్టాలి, ఒక టీవీ ఛానల్ పెట్టాలి. ఇవాళ రేపు అన్ని టీవీలే కదా. ఇవాళ అందరి చేతిలో సాఫ్ట్వేర్ వచ్చింది, హార్డ్వేర్ వచ్చింది, సెల్ ఫోన్లు వచ్చినాయి. ఇంతకుముందు పక్క ఊర్లో ఏమైతుందో మనకు తెలియకపోతుండే, ఇవాళ అందరి చేతులలో ఉంది. ఆఖరుకు సఫాయి పనిచేసే ఆడపడుచు కూడా ఒక చేతిలో ప్యాడు, ఇంకో చేతిలో ఫోన్. భర్త ఫోన్ చేసిండు, ఏడున్నవే? ఉన్నాయా, ఇంకా మూడు గల్లీలు ఊపేది ఉన్నది అంటున్నా లేదా? ఇది చైతన్యం. నా ఉద్దేశంలో మన వాళ్ళు పైకి రావాలంటే ఆంధ్రలో 27% ఉన్నారు మీరు. ఆనాడు ముద్రగడ పద్మనాభంకు చెప్పిన, రారా బాబు రారా అంటే ఎట్లొస్తాం, రేపు మీరు కాంగ్రెస్ వాళ్ళు చంద్రబాబుతో అదే కాదా బాబు రా అన్న. ఆయన కూడా ఎన్ని 4-5 లక్షల మందిని పెట్టిరు మీటింగ్. మనలో యూనిటీ రావాలి. నాకు ఒకసారి వచ్చి ఉండే అవకాశం అండి.
నా సంగతి కూడా చెప్పాలి కదా. రాజీవ్ గాంధీ గారు నన్ను పిసిసి ప్రెసిడెంట్ చేశాడు, ఆ తర్వాత ముఖ్యమంత్రి చేయడానికి పంపించాడు. కనుక నా ఉద్దేశంలో ఫ్యూచర్లో మన వాళ్ళు ఈ రాష్ట్రానికి ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మీరు కూడా పోరాడుతున్నారు. ఆనాడు ఏది పల్లం రాజు గారి తాత మిమ్మల్ని కాపులను బీసీలకు పంపిస్తే ఆయన "ఏయ్, మేము బీసీ అన్నాడు. ఆయన చేయకపోతే ఈ పంచాయతీ ఉండకపోతుండే, ఎన్నడో అవుతుంది. కనుక ఇవాళ ఇవాళ కాకుండా రేపు ఈ వనభోజనాలు కొనసాగుతూ ఐకమత్యంగా ఉంటే మన జనాభా ఉంది. ఇవాళ ఎవరు నడిపిస్తున్నా బాబు? 10% వాళ్ళే నడిపిస్తున్నారు. దానికి రాహుల్ గాంధీ ఏమంటుండు? 90% మందికి అన్యాయం జరుగుతుంది. We come to the power, we'll conduct caste wise census. అంతటితోగానే జితనా హిస్సేదారీ ఉత్నీ భాగీదారీ అంటే according to their population they will get their right. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ సందేశం తీసుకొని 42% రిజర్వేషన్ ఇచ్చారు. కనుక నా ఉద్దేశంలో ఫ్యూచర్లో తప్పనిసరిగా మన కాపులలో ఒక ముఖ్యమంత్రి కావాలి, కావాలి, కావాలి. ఎందుకంటే జనాభా మనదిరా బాబు, ఎవడు గెలిచినా మా ఓట్లతోటే గెలుస్తాడు. కాపులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరం అయ్యేస్తున్నాం. ఇవాళ మా సంఖ్య తీస్తే మొన్న కులగణన చేస్తే 150 కోట్లు పెట్టి కులగణన జరిపితే 56% వచ్చినాం. మీకు కూడా అన్యాయం జరిగింది. ఆ రోజులలో పల్లంరాజు తాతగారికి ఒప్పుకుని ఉంటే ఇవాళ ఎన్నడో అయిపోతుంది. కనుక ఇవాళ ఛాన్స్ ఉంది. మీరందరూ దయచేసి ఒక ఆలోచన చేయండి. రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, ఎక్కడ వాటర్ వస్తే మీరు అక్కడ పోతున్నారు. అదేవిధంగా ఇవాళ కర్ణాటకలో కూడా అక్కడ కూడా మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. రాష్ట్రంలో కాదు, పక్క రాష్ట్రంలో కాదు, అన్ని దగ్గర ఉన్నారు. కనుక నా ఉద్దేశంలో ఒక పత్రిక, అదేవిధంగా ఒక టీవీ ఛానల్ పెడితే మన వాళ్ళకు కూడా ఆలోచన వస్తుంది. మీడియా ఇవాళ ఏ దేశంలో ఏది మీడియా అందరికీ ఏది చేతిలో సెల్ ఫోనే కాకుండా సోషల్ మీడియా వచ్చింది. మీడియా పెడితే తప్పనిసరిగా రాఘవరావు గారు ఆలోచన చేయి. నువ్వు ఎన్ని రోజులు ఈ వనభోజనం పెట్టే తిని వెళ్ళిపోతున్నావు, కానీ ఆలోచన రావాలి. కనుక మనలో కాపులలో తూర్పు కాపు, బలిజ, శెట్టి బలిజ అందరూ కానీ రాఘవరావు గారు అన్న నువ్వు తప్పక రావాలన్నాడు. వచ్చిన మీ సందేశం ఇచ్చిన, కానీ మీరు ఆలోచనలు రాని ఉద్రేకం ఉన్నది. ఉద్రేకంతో పాటు ఆలోచనలో కూడా మార్పు ఉండాలి. ఉద్రేకం జిందాబాద్ జిందాబాద్ అంటే నడవదురా బాబు. వాళ్ళు ఎట్లయితే పొలిటికల్ గేమ్ చేస్తారో అగ్ర కులాలు మనం కూడా అదే గేమ్ ఆడాలి. సమయం వచ్చినప్పుడు ఎల్లే మనమంతా ఒకటి ఆడాలి. ఇన్ని ఇంత పర్సెంటేజ్ ఉన్నాం తెలంగాణలో కూడా మేము అయ్యేస్తున్నాం మున్నూరు కాపు. కనుక అటు కాపులు, ఇటు బలిజ, ఇటు తెలుగ, ఇటు అందరూ గాజులు అందరం కలిస్తే రాష్ట్రం మన చేతికి వస్తుంది. ఆనాడు బడుగు బలైన వర్గాలకు అందరికీ కూడా న్యాయం చేసే వాళ్ళు అయితే నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన రాఘవరావు గారికి, ఏ విధంగా మిర్యాల వెంకట్రావు గారు ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్తూ ఇక్కడ మన ఎవరు గతంలో మంత్రి చేసినటువంటి వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడు, అదేవిధంగా పొన్నాల లక్ష్మి ఉన్నాడు, అదేవిధంగా అందరు కూడా ఉన్నారు. అందరం కూడా కలిసి వచ్చే తరంలో మనం ఒక 4-5 ఏళ్ల లోపల ముఖ్యమంత్రి మనవాడు స్టేజ్ మీద వచ్చి మాట్లాడితే అప్పుడు మనకు న్యాయం జరుగుతుందని కోరుతూ సెలవు తీసుకుంటాం. Thank you.